జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం శుక్రవారం 17 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం శరదృతువు, ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 13 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 49 నిమిషములకు. తిథి ఏకాదశి ఉదయం 11 గంటల 14 నిమిషం వరకు, తదుపరి ద్వాదశి. వారం భృగు. నక్షత్రం మఖా నక్షత్రం మధ్యాహ్నం 1 గంట 56 నిమిషం వరకు, తదుపరి పూర్వ ఫల్గుణి నక్షత్రం. యోగం శుక్ల రాత్రి 1 గంట 41 నిమిషం వరకు, తదుపరి బ్రహ్మ. కరణం బాలవ ఉదయం 11 గంటల 14 నిమిషముల వరకు, తదుపరి కౌలవ రాత్రి 11 గంటల 44 నిమిషం వరకు, తదుపరి తైతుల. వర్జ్యం రాత్రి 10 గంటల 32 నిమిషం నుండి రాత్రి 12 గంటల 25 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 32 నిమిషం నుండి ఉదయం 9 గంటల 19 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 10 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 34 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 1 నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం 2 గంటల 55 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 22 నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం 7 గంటల 40 నిమిషం నుండి ఉదయం 9 గంటల 7 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 37 నిమిషముల నుండి తెల్లవారుజామున 5 గంటల 25 నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం 11 గంటల 25 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 6 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 38 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.